బేగంపేట్ పిఎస్ కు అయ్యా ఇట్లా ఇంటరిమ్ ఆర్డర్ వచ్చిందంటే ఆర్డర్ కాపీ మాకు వచ్చిందాక మేమేం చేయలేము కదా అన్నారు. రాత్రి కూడా పదకొండున్నర వరకు క్లాసిక్ గార్డెన్ లో పదకొండు పదకొండున్నర దాకా కూడా క్లాసిక్ గార్డెన్ లో విచ్చలవిడిగా ఎవరైనా పోతే కేసులు పెడతామంటున్నారు. మీకు ఎవరికి ప్రాబ్లం ఉన్నా నా నంబర్కు ఫోన్ చేయండి, హండ్రెడ్ నంబర్కు డయల్ చేయండి, ఫస్ట్ కంప్లైంట్ తీసుకుని నాకు ఇవ్వండి, నేను కంటెంప్ట్ కిందికి వాళ్ళు ఎంబడి కోర్టు ద్వారా న్యాయంగానే మనం పోరాడదాము. పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ అందరికీ నేను అండగా ఉన్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాము, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళే ఎవరైతే స్థానికులు బాగలేకపోతే నాయకులు కానీ వ్యవస్థ కానీ ఏది కూడా బాగుండదు. మీరు ఇక్కడ ఇక్కడెక్కడికి ఈ డీజేల కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ ఆటలు ఈ కథలు కాదు, సాంప్రదాయబద్ధంగా మీరు ఏదైతే బతుకమ్మ అనేది మన సాంప్రదాయం, తెలుగు వాళ్ళది, మన తెలంగాణ సాంప్రదాయము బతుకమ్మ. దయచేసి అవిట్లను ప్రోత్సహించండి, అవి చేయండి. అవిట్ల గురించి దేనికని మన అవసరం ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా చేస్తాము. జై తెలంగాణ.
ఆర్డర్ కాపీ చూపించండి.
ఇప్పుడు నిన్న మన హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఆర్డర్లో క్లియర్గా ఉంది. ఇక్కడ సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకే, రాత్రి పది గంటల వరకే ఈ డీజే గాని ఏదైనా పెట్టేది ఉంటే ఏ సౌండ్స్ ఉన్నా సైలెన్స్ గా మామూలుగా పెట్టుకోవాలి. దాని తర్వాత ఎలాంటి సిస్టమ్స్ కూడా రన్ చేయొద్దు అని చెప్పింది. ఏ సౌండ్ సిస్టమ్ కూడా రన్ చేయొద్దు.